కోలీవుడ్ విలక్షణ నటుడు సూర్య హీరోగా, పూజా హెగ్డే హీరోయిన్గా దర్శకుడు కార్తీక్ సుబ్బరాజ్ తెరకెక్కించిన లేటెస్ట్ అవైటెడ్ చిత్రం రెట్రో. సూర్య నుంచి కంబ్యాక్ సినిమా అవుతుందని అనిపించేలా ఒక ఇంట్రెస్టింగ్ గ్యాంగ్స్టర్ డ్రామాగా వచ్చిన ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే ఈ చిత్రం పంతొమ్మిది వందల తొంభై మూడు సమయంలో జరిగే కథ కాగా, తన చిన్నతనంలోనే పార్వేల్ కన్నన్ సూర్య తన తల్లిదండ్రుల నుంచి వేరయ్యి ఒక గ్యాంగ్స్టర్ తిలక్ రాజ్కి దొరుకుతాడు. అయితే అతని భార్య కోరికతో పెంచుకుంటాడు. కానీ పారివేల్ కన్నన్ అంటే ఇష్టం ఉండదు. తను దొరికిన పరిస్థితులతో పారికి చిన్నతనం నుంచి నవ్వు అనేది ఉండదు. ఆ తర్వాత రుక్మిణితో జరిగిన పరిచయం ఎలా ప్రేమగా మారింది, ఈ క్రమంలో తన కోపం, నవ్వు పారి జీవితంలో ఎలాంటి పాత్ర పోషించాయి, అసలు ఈ పారి ఎవరు, ఏ ప్రాంతానికి చెందినవాడు, ఈ మొత్తంలో అండమాన్లో ఒక దీవిలో ప్రజల్ని బానిసలుగా చేసిన దొరలు రాజ్వేల్ తన కొడుకు మైకేలు చేసే అరాచకాలేంటి, అక్కడికి పారి ఎందుకు వెళ్లాల్సి వస్తుంది, అలాగే తిలక్ రాజ్ కోరుకుంటున్న గోల్డ్ ఫిష్కి పారికి ఉన్న లింక్ ఏంటి అనేవి తెలియాలంటే ఈ చిత్రాన్ని చూసి తెలుసుకోవాల్సిందే. ఇక ప్లస్ మైనస్ విషయానికి వస్తే ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్ మంచి బలం అని చెప్పవచ్చు. మేకర్స్ అనౌన్స్ చేసిన లవ్, లాఫ్ are నవ్వు, వార్ ఈ పాయింట్కి తగ్గట్టుగా నడిపిన కథనం మంచి ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. ఈ క్రమంలో సూర్య నటన కూడా సాలిడ్గా ఉందని చెప్పవచ్చు. తనలోని నటుల్ని మిస్ అవుతున్న వారికి చాలా కాలం తర్వాత ఈ సినిమా ఫస్ట్ హాఫ్లో అలాగే తనలో ఉన్న లోపాన్ని అద్దంలో చూసుకునే సీక్వెన్స్లో సూర్య జీవించేశారని చెప్పడంలో సందేహం లేదు. అలాగే తనపై పలు క్రేజీ సీన్స్, యాక్షన్ ఎపిసోడ్స్ కూడా బాగున్నాయి. ఇంకా కొన్ని ఎమోషనల్ సీన్స్ కూడా బాగున్నాయి. ఇంకా పూజా హెగ్డే తన రోల్లో బాగానే చేసింది. వీరితో పాటుగా జోజో జార్జ్ ఇంకా జయరాంలు తమ గత సినిమాల నుంచి కొంచెం డిఫరెంట్ పాత్రలో కనిపించి మెప్పిస్తారు. అలాగే నేటివ్ రోల్లో కనిపించిన యంగ్ నటుడు విధు తన పాత్రలో మంచి పెర్ఫార్మెన్స్ని అందించాడు. అలాగే దర్శకుడు ఎంచుకున్న పాయింట్, అందుకు తగ్గ కొన్ని కనెక్షన్లు, అలాగే ఫస్ట్ హాఫ్లో ఒక సింగిల్ టేక్ సీక్వెన్స్ మొత్తం ఆడియన్స్ని ఆకట్టుకుంటాయి. ఇక మైనస్ వన్ సెక్షన్కి వస్తే దర్శకుడు కార్తీక్ సుబ్బరాజు మరోసారి సెకండ్ హాఫ్ని ఎంగేజింగ్గా నడపడంలో తడబడ్డారని చెప్పక తప్పదు. ఒక డీసెంట్ ఫస్ట్ హాఫ్ని కొనసాగించి యుద్ధంతో ఇంట్రెస్టింగ్ లీడ్ ఇచ్చి సెకండ్ హాఫ్కి మంచి స్కోప్ని, హోప్ని ఇచ్చేలా సెట్ చేసి సెకండ్ హాఫ్ని మాత్రం డల్గా సాగతీతగా నడిపించారు. కథ ఒకలా మొదలై అది కాస్త ఎటేటో వెళ్తుంది. వీటితో ఆడియన్స్ ఏకాగ్రత తప్పుతుంది. సూర్యపై కొన్ని సీన్స్ బాగానే అనిపిస్తాయి, కానీ అవన్నీ ఫ్లోలో కరెక్ట్గా లేవు. అలాగే ప్రీ క్లైమాక్స్ సూర్యపై ట్విస్ట్ వచ్చే వరకు కథనమంతా చప్పగా సాగుతున్నట్టు అనిపిస్తుంది. అలాగే చాలా సీన్స్ ఆడియన్స్కి ఇదివరకు ఎక్కడ చూసినట్టే అనిపిస్తాయి. అంతేకాకుండా అక్కడక్కడ సన్నివేశాలు ఈజీగా ఊహించే రేంజ్లోనే కొనసాగుతాయి. మరో డ్రాబ్యాక్ ఏదైనా ఉంది అంటే క్లైమాక్స్ అని చెప్పవచ్చు. కార్తీక సుబ్బరాజు అనుకున్న పాయింట్కి ప్లాన్ చేసుకునే క్లైమాక్స్ అంత ఎఫెక్టివ్గా అయితే కనిపించలేదు. అప్పుడు వరకు అంతగా స్ట్రాంగ్గా ఉన్న విలన్లు చాలా ఈజీగా లొంగిపోయినట్టు అనిపిస్తుంది. వీటితో చాలా అంశాలు మాత్రం సెకండ్ హాఫ్లో డిసప్పాయింట్ చేస్తాయి. ఇంకా టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ చిత్రం నిర్మాణ విలువలు బాగున్నాయి. సంతోష్ నారాయణన్ తన సంగీతంతో చాలా సీన్స్కి మంచి స్కోర్ అందించి ఎలివేట్ చేశాడు. అక్కడక్కడ కాలా సినిమా స్కోర్ కూడా కొట్టేశాడు. శ్రేయస్ కృష్ణ సినిమాటోగ్రఫీ బాగుంది. నేపథ్యానికి తగ్గట్టుగా మంచి రెట్రో విజువల్స్ అందించారు. ఎడిటింగ్ ఇంకొంచెం బెటర్గా డిజైన్ చేయాల్సి ఉంది. తెలుగు డబ్బింగ్ విలువలు బాగున్నాయి. ఇక దర్శకుడు కార్తీక్ సుబ్బరాజు విషయానికి వస్తే తను ఎంచుకున్న లైన్, అందులో పాయింట్స్ బాగున్నాయి. కానీ వాటికి అనుగుణంగా రాసుకున్న కథనం మాత్రం ఫుల్ ప్లెజ్గా ఆకట్టుకునేలా లేదు. మెయిన్గా సెకండ్ హాఫ్ వీక్గా సాగింది. ఎక్కడో ప్రీ క్లైమాక్స్లో కలిపిన లింక్ ఓకే, కానీ పూర్తి స్థాయిలో ఆడియన్స్ని ఎంగేజింగ్ చేయగలిగే రేంజ్లో అయితే తన వర్క్ సాగలేదు. ఫస్ట్ హాఫ్ వర్క్ మాత్రం తన మార్కు కనిపించింది. ఇక ఫైనల్గా చూసుకున్నట్టయితే ఈ రెట్రో సినిమాలో మంచి కీ పాయింట్స్ కనిపిస్తాయి. అలాగే సూర్య సాలిడ్ పెర్ఫార్మెన్స్తో సినిమాకి మెయిన్ పిల్లర్గా నిలిచారు.
కానీ దర్శకుడు కార్తీక్ సుబ్బరాజ్ మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్గా కథనం ఆసక్తిగా నడపలేదు.